ఓం అస్మద్గురుభ్యో నమః. సమః సమవిభక్తాంగః స్నిగ్ధవర్ణః ప్రతాపవాన్ పీనవక్ష విశాలాక్షో లక్ష్మీవాన్ శుభలక్షణః. సమః సమమగు ఎత్తుగలవాడు, సమవిభక్తాంగ సమముగా విభజింపబడిన అవయవములు అవయవములు కలవాడు, స్నిగ్ధవర్ణ నిగనిగలాడు శరీరవర్ణము కలవాడు, ప్రతాపవాన్ గొప్ప తేజం కలవాడు, పీనవక్ష బలిసిన రొమ్ములు కలవాడు, విశాలాక్ష బారున కన్నులు గలవాడు, లక్ష్మీవాన్ అవయవ సౌందర్యం కలవాడు, శుభలక్షణ శుభశకునములు కలవాడు. అతడు మిక్కిలి పొడగరి లేదా మిక్కిలి పొట్టివర్ణం కాక సముడు. హెచ్చుతగ్గులు లేక సమముగా విభజింపబడిన అవయవములు పొంకము కలవాడు, నిగనిగలాడు శరీరవర్ణము కలవాడు, మిక్కిలి తేజస్సు కలవాడు, పరిపుష్టమైన రొమ్ము కలవాడు, సర్వావయ సౌందర్యము కలవాడు, ఇట్టి మిగిలిన సకల శుభలక్షణములు కలవాడు. తదుపరి పన్నెండవ శ్లోకం. ధర్మజ్ఞ సత్యసంధస్య ప్రజానాం చ హితే రతః యశస్వీ జ్ఞాన సంపన్న శుచిరస్వ సమాధిమాన్. ధర్మజ్ఞ ధర్మమెరిగినవాడు, సత్యసంధ చ సత్యమైన ప్రతిజ్ఞ గలవాడు, ప్రజానాం జనుల యొక్క హితే మేలు కలిగించుట యందు రతః చ ఆసక్ ఆసక్తుడు, యశస్వి కీర్తి కలవాడు, జ్ఞాన సంపన్న జ్ఞానము కలవాడు, శుచి పరిశుద్ధుడు, వశః వశ్య ఆశ్రితుల వశమందుండువాడు, సమాధిమాన్ ఏకాగ్రత కలవాడు, శరణాగత రక్షణము నగు ధర్మము ఎరిగినవాడు, ప్రతిజ్ఞ తప్పనివాడు, ప్రజలకు మేలు చేయటం అందు ఆసక్తుడు, ఆశ్రిత రక్షకుడును కీర్తి గలవాడు, అన్ని విషయములు తెలిసినవాడు, పరిశుద్ధుడు, ఆశ్రితుల వశమందుండువాడు, ఆశ్రిత రక్షణమే జయముగా కలవాడు. తదుపరి పదమూడవ శ్లోకం. ప్రజాపతి సమః శ్రీమాన్ ధాత రిపునిషూదనః రక్షిత జీవలోకస్య ధర్మస్య పరిరక్షిత. ప్రజాపతి సమః బ్రహ్మతో సమానుడు, శ్రీమాన్ అఖండ ఐశ్వర్య సంపన్నుడు, ధాత పోషించువాడు, రిపునిషూదన శత్రువు నాశనం చేయవాడు, జీవలోకస్య పాణి సమూహమునకు ప్రాణి సమూహమునకు రక్షిత రక్షకుడు, ధర్మస్య ధర్మమును పరిరక్ష రక్షిత సంరక్షకుడు, బ్రహ్మతో సమానుడు, అఖండ ఐశ్వర్య సంపన్నుడు, సకల చరాచర జగత్తును పోషించువాడు, శత్రువును పరిమార్చువాడు, సకల ప్రాణకోటిని కాపాడువాడు, విశేషించి ధర్మమును రక్షించువాడు. రక్షిత రక్షిత స్వస్య ధర్మస్య స్వజనస్య చ రక్షిత వేద వేదాంగ తత్వజ్ఞో ధనుర్వేదే చ నిష్ఠితః. సస్య వస్వస్య తనదగు ధర్మస్య ధర్మమునకు రక్షిత రక్షించువాడు, స్వజనస్య చ తన సన్నిహితులకు రక్షిత రక్షకుడు, వేద వేదాంగ తత్వజ్ఞ వేదముల యొక్కయు వేదాంగముల యొక్కయు స్వరూపమెరిగిన వాడు, ధనుర్వేదేచ విలువిద్యల యందును నిష్ఠిత నిష్ఠా నిష్ణాతుడు. లోకమున ధర్మమును ప్రతిష్ఠించుటే కాక తన ధర్మము తాను ఆచరించుటచే దాన్ని రక్షించువాడు. ప్రజలను రక్షించు లక్ష్యంతో తన సన్నిహితులను నిర్లక్ష్యం చేయక వారిని కూడా కాపాడేవాడు. ఋగ్ యజుస్ సామ అధర్వములు నాలుగు వేదముల యొక్కయు శిక్షా వ్యాకరణ ఛందో జ్యోతిష్య నిరుక్త కల్పములు ఆరు వేదాంగముల యొక్క స్వరూపం నెరిగినవాడు. ధనుర్వేదమును అస్త్రశస్త్ర యోగమును తెలుపు విద్యలో నిష్ణాతుడు. తదుపరి పదిహేనవ శ్లోకం. సర్వశాస్త్రాజ్ఞ తత్వజ్ఞ శాస్త్రార్థత్వజ్ఞ శృతిమాన్ ప్రతిభానభానవాన్ సర్వలోకప్రియ సాధురధీనాత్మ విచక్షణ. సర్వశాస్త్రార్థతత్వజ్ఞ సకల శాస్త్రములందు విషయములను స్వరూపం ఎరిగినవాడు, శృతిమాన్ ఎరిగిన విషయములను మరవనివాడు, ప్రతిభానభాన్ ప్రతిభ గలవాడు, సర్వలోక ప్రియ సకల జనుల ప్రీతిపాత్రుడు, సాధు సజ్జనుడు, అధీనాత్మ కలతనొందని మనస్సు కలవాడు, విచక్షణ వివిధ విషయముల తేటతెల్లముగా చెప్పువాడు, అన్ని శాస్త్రములు పఠించుటే కాక వాని అర్థం కూలంకషంగా తెలిసినవాడు, పూర్వమెరిగిన విషయములను మరవనివాడు, ప్రతిభాశాలి, జనులను ప్రీతిపాత్రుడు, సజ్జనుడు, కలతనొందని మనస్సు కలవాడు, వివిధ విషయములు తేటతెల్లముగా చెప్పువాడు. తదుపరి పదహారు. సర్వదాభిగత సద్భిః సముద్ర ఇవ సింధుభిః ఆర్య సర్వసమస్యైవ సదైక ప్రియదర్శన. సర్వదా ఎల్లప్పుడూ, సముద్ర సముద్రము, సింధుభిః ఇవ సందుల వలె, సద్భిః సత్పురుషులచే అభిగత కూడినవాడు, ఆర్య పూజ్యుడు, సర్వసమః చ ఏవ అందరను సమముగా చూచువాడు, సదా ఎల్లప్పుడూ ఏక ప్రియదర్శన మిక్కిలి ప్రీతి గొల్పు దర్శనమిచ్చువాడు. ఎల్లప్పుడూ సముద్రము నదులచే సేవించబడినట్లు సజ్జనులచే పరివేష్టితై ఉండువాడు, పూజనీయుడు, శత్రు మిత్రు ఉదాసీనులందు సమబుద్ధి గలవాడు, సదా ఎంత దర్శించినను తనువు తీరని ఆశ్చర్యం గల దర్శనము ఇచ్చువాడు. సచ సర్వగుణోపేతః కౌసల్యానందవర్ధనః సముద్ర ఇవ గాంభీర్యే ధైర్యే నివ మానివ హిమావివ. సచ అతడు సర్వగుణోపేత సకల సద్గుణములతో కూడినవాడు, కౌసల్యానందవర్ధన కౌసల్యానంద ఆనందమును పెంపొ పెంపొందింపజేయవాడు, గాంభీర్యే గాంభీర్యమును సముద్ర ఇవ సముద్రం వలె ధైర్యేణ నిశ్చల చేత నిశ్చలత చేత నిశ్చలత చేత హిమవాన్ ఇవ హిమవస్ పర్వతం వలె ఉన్నవాడు. అతడు సకల సద్గుణ సమన్వితుడు, కౌసల్యాదేవి ఆనందమును పెంపొందింపజేయు తనయుడు, గాంభీర్యమున సముద్రుడు వంటివాడు, ధైర్యమున హిమవంతునితో సమానుడు.
విష్ణునా సదృశో వీర్యే సోమవత్ప్రియదర్శన కాలాగ్ని సదృశ క్రోధే క్షమయా పృథ్వీ సమః ధనదేన సమస్త్యాగే సత్యే ధర్మ ఇవ పరః. వీర్యే పరాక్రమనందు విష్ణు విష్ణువుతో సదృశ సమానుడు, సోమవతో చంద్రుని వలె ప్రియదర్శన ఆహ్లాదకర దర్శనము ఆహ్లాదకరము దర్శనము కలవాడు, క్రోధే క్రోధమునందు కాలాగ్ని సదృశ ప్రళయాగ్నితో సమానుడు, క్షమయ ఓర్పు చేయ పృథ్వీ సమః భూమితో సమానుడు, త్యాగే దానము చేయటం ధనధేన కుబేరునితో సమాను కుబేరునితో సమః సమానుడు, సత్యే నిజం పలుకట్లో అపరహ వేరొక ధర్మ ధర్మ వేరొక ధర్మ ఇవ ధర్మదేవత వంటివాడు. అతడు పరాక్రమమున విష్ణువుతో సమానుడు, చంద్రుని వలె ఆహ్లాదకరముగా దర్శనమసుకువాడు, కోపం వచ్చినచో ప్రళయాగ్ని పోలువాడు, సహనమును భూమిని పోలినవాడు, దానమును కుబేరునంతటి వాడు, సత్యం పలుకట్లో ధర్మదేవతతో సమానుడు. బాలక స్వస్తి. బాలకాండ సమాప్తం పదిహేడు పద్దెనిమిది శ్లోకాలతో.